Hi hello, welcome back to our YouTube channel.
రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఈరోజు ఈ సంవత్సరంతో లాస్ట్ అయిపోతుంది కదా. నేను ఇంతవరకు అయితే అసలు ఓన్ హౌస్లో అయితే అస్సలు ముగ్గేయలేదు. ఈ ఇయర్ అయితే నాకు ఆ కోరిక నెరవేరింది. అందుకే నేను రెండు వేల ఇరవై నాలుగుని అస్సలు మర్చిపోలేను. నా ఫ్యామిలీ అందరు గుర్తుపెట్టుకుంటారు రెండు వేల ఇరవై నాలుగులో. ఎందుకంటే ఇంత మంచి హౌస్ మేము కొనుక్కున్నాము. అంటే ఇది అందరికీ తక్కువ అవ్వచ్చు, ఎక్కువ అవ్వచ్చు, కాకపోతే మాకు మాత్రం మా స్తోమత తగ్గట్టు మేము కొనుక్కున్నాము. సో అందుకే మేమైతే ఈ ఇయర్ అయితే అస్సలు మర్చిపోలేము. ఇంకా ఈరోజు ముగ్గేద్దాము. ముగ్గేసే సీన్ మాత్రం మీకు చూపిస్తుంటాను, ఒక్కొక్కటి చూడండి. ఓకే, మరి ముగ్గేయడానికి అయితే నేను బయటకు వెళ్తున్నాను. ఆల్రెడీ నీళ్ళు చల్లి నీట్గా చేసి పెట్టుకున్నాను. ముగ్గైతే స్టార్ట్ చేయబోతున్నాను.
ముందుగా మీకైతే happy new year.
Happy new year అందరికీ. మేమైతే ముగ్గేయడానికి స్టార్ట్ చేస్తున్నాము. కవర్లో ఉండి తీసి ముగ్గు చల్లడానికి కష్టమవుతుందని చెప్పేసి ఆమె గిన్నెలు తీసుకొచ్చి గిన్నెలో పోసి ముగ్గు మీద వేద్దాం మమ్మీ అని చెప్పేసింది. సర్లే ఈజీ ఉంటుంది కదా అని చెప్పేసి నేను కూడా సరే అన్నా. తను చేస్తుంది ఈ పని అయితే. మమ్మీ ఫస్ట్ మనం ముగ్గు ఏది వేయాలో ఎంచుకోలేదు కదా, ఫస్ట్ ముగ్గు చూద్దాం.
మమ్మీ ఈ కలర్ బాగుంది కదా, నాకు ఈ కలర్ అంటే చాలా ఇష్టం. చూడు,
నాకు ఇది ఇష్టం.
నీకు ఇది ఇష్టమా? నాకు ఇది ఇష్టం.
నాకు ఇలాంటి ఇష్టం.
అలా వండిస్తామా నీకు?
మమ్మీ నీళ్ళు మొత్తం ఆరిపోయినాయా?
అయిపోయినాయి మారా, అయ్యొచ్చు. ఏం చేస్తున్నామా? ముగ్గేసి ఎందుకు మళ్ళీ జరుపుతున్నావు?
తప్పు పోయిందమ్మా, అందుకే ఇంట్లో న్యూ ఇయర్ సెవెన్ ఉండాలి, సిక్సే వస్తున్నాయి.
అయ్యో,
అందుకే చెడిపేసి ఇంకోటి వేద్దామని.
ఓకే. మా నువ్వు ముగ్గులిస్ట్ కదా,
అవును మమ్మీ, చిన్నప్పటి నుంచి అంతే నేను.
అందుకే నా పదిసార్లు ఊరికే తోడిపేస్తా ఉన్నావు.
అంటే ఇది మిస్టేక్ అయినమ్మా, మిస్టేక్లు జరుగుతూనే ఉంటాయి కామన్.
మా సగం అయిపోయిందా ముగ్గు?
అవుతుంది మమ్మీ.
మా హ్యాపీ న్యూ ఇయర్ ఎక్కడ రాస్తావు?
ఇక్కడ వస్తుంది మమ్మీ హ్యాపీ న్యూ ఇయర్ అని.
ఎట్లా వస్తుంది?
ఇంకా కలర్స్ నింపడం అయిపోలేగా, నింపడం అయిపోయాక అప్పుడు రాస్తా.
సరే. వా మమ్మీ ముగ్గు సూపర్ వేసినావు.
బాగుందా? మంచిది మమ్మీ, ఇటు వచ్చి బాగా కనిపిస్తుంది కలర్ఫుల్గా.
మమ్మీ అయిపోయిందా?
అయిపోయింది మమ్మీ.
ముగ్గు బాగుందిగా.
బాగుందా?
ఉమ్.
ఇక్కడ ఇది చూపి, ఇది బాగుంది. ఇది కూడా చూపి, బాగుంది. మమ్మీ ఎదురుగా ఆంటీ వాళ్ళ ముగ్గులు కూడా చూసేద్దాం పో మమ్మీ, ఎవరి బాగున్నాయో చూసేద్దాం.
ఆ.
ఈ లోపల పెట్టి.
మమ్మీ అయిపోయిందా?
అయిపోయింది మమ్మీ.
ముగ్గు బాగుందిగా.
బాగుందా?
ఉమ్.
ఇక్కడ ఇది చూపి, ఇది బాగుంది. ఇది కూడా చూపి, బాగుంది. మమ్మీ ఎదురుగా ఆంటీ వాళ్ళ ముగ్గులు కూడా చూసేద్దాం పో మమ్మీ, ఎవరి బాగున్నాయో చూసేద్దాం.
ఆ.
ఈ లోపల పెట్టి. నా ముగ్గు వేయడం అయితే అయిపోయింది. ఇదే నేను వేసిన ముగ్గు. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. మా ఎదురుగా వాళ్ళు ముగ్గు వేశారు. కేక్ కట్ చేసిరా మమ్మీ ఆంటీ వాళ్ళు? నువ్వెందుకు కూల్ డ్రింక్ తాగుతున్నావు?
తాగబుద్ధి.
మా నా చిన్నప్పుడు అయితే నాకు అలవాటు ఉండేది. ముగ్గులందరం వేసాక ఫ్రెండ్స్ అందరం ఎవరు ముగ్గు బాగుందని చూడడానికి వెళ్ళేది. ఎవరు ముగ్గు బాగున్నా బాగాలేకపోయినా సరే మాదే బాగుందని చెప్పుకునేది. మీరు కూడా అంతే అయి ఉంటారు నాకు తెలిసి. చెప్పాను కదా నేను ముగ్గు వేసాక ఎవరిది బాగుంటుందో చూద్దామని చెప్పేసి. ఇగో ఈ మేడం కూడా వెళ్తున్నది, ముగ్గులు చూసేద్దాం రండి అంటుంది.
రా ముగ్గులు చూసొద్దాం, వెళ్దాం పదండి రండి.
రా మమ్మీ మనం కూడా చూద్దాం ఎవరిది బాగుందో ఈ బజార్లో.
తమ్ముడు అవుతాడు.
చిన్న ఫ్లవరు.
ఫ్లవర్ వేసినా చుట్టూ వేయాలిరా కంపల్సరీ.
చిన్నది.
అవును, చుట్టూ ఉండాలంటారు. ముగ్గు కూడా ఒక ఫ్యామిలీ అంట, చుట్టూ ఉంటేనే బంధువుల్లాగా ఉంటారు అని చెప్పేసి అంటారు.
ఈ ముగ్గు రమ్య వాళ్ళ ఇంటి ముందు ఎత్తుడి నేను అవి చేసామా పండుకురా. అందరికి హ్యాపీ న్యూ ఇయర్.
స్వాగతం సుస్వాగతం, నూతన సంవత్సరం శుభాకాంక్షలు ఇరవై ఇరవై ఐదు.
అందుకోసం ఆంధ్ర తెలంగాణ అంటే ఇట్లుంటుంది. Happy new year. Happy new year అండి.
మా ముగ్గు వేయడం అయిపోయింది. బయట తిరగడం కూడా, అందరు ముగ్గులు చూడడం కూడా అయిపోయింది. మేమైతే లోపలికి వచ్చేస్తున్నాం. టైం అయితే ఇప్పుడు కరెక్ట్గా ట్వెల్వ్ టెన్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇంకా పడుకుంటాము. ఈ వీడియో అయితే ఇంతటితో అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
బాయ్.